Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 21వ వాక్యాన్ని మనం చదువుదాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 21వ వాక్యాన్ని మనము చదువుకుందాం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఈ యొక్క మాట అపోస్తుడైనటువంటి పౌలు గారు మరి తన యొక్క ఆత్మీయ జీవితంలో క్రీస్తును గురించినటువంటి నా దేవుని బిడ్డలారా మరి క్రీస్తు కొరకు అతడు ఏమై ఉన్నాడు అనేది ఈ వాక్యంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. చూడండి, నా మట్టుకైతే నా దేవుని బిడ్డలారా తన మట్టుకైతే తను బ్రతికేది ఎవరి కొరకు, తను జీవించేది ఎవరి కొరకు, అసలు తన జీవితము ఏమై ఉంది, తన బ్రతుకు ఎవరి కోసమై ఉంది అని అంటే మరి అతని బ్రతుకట క్రీస్తు కొరకే. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా చూడండి, అతని యొక్క బ్రతుకు నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తువే. అంతే, బ్రతికితే క్రీస్తు కొరకే బ్రతకాలి, లేకపోతే చనిపోవటం లాభమే అని అంటాడు. నా దేవుని బిడ్డలారా ఈ మాటను మనం మరి మనం చెప్పాలి అని అంటే ఆ ధైర్యం సరిపోవట్లేదండి. మనం చెప్పాలని అంటే నా దేవుని బిడ్డలారా ఆ ధైర్యం రావట్లేదు. కారణం ఏంటంటే ఎవరైతే క్రీస్తు కొరకు మాత్రమే బ్రతుకుతారో, క్రీస్తు కొరకే నా బ్రతుకనని ఎంచుకుంటారో వారు చెప్పగలిగిన మాట ఈ మాట అండి. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి ఈ యొక్క వాక్యాన్ని. అంటే బ్రతికితే క్రీస్తు కొరకు మాత్రమే బ్రతకాలి, లేకపోతే బ్రతకటము వ్యర్థమే. చావైనా లాభముగా ఉంటుందేమో కానీ క్రీస్తు లేనటువంటి బ్రతుకు లాభము కాదు. హల్లెలూయా. క్రీస్తు లేని జీవితం లాభం కాదు. క్రీస్తు లేనటువంటి ఆ యొక్క బ్రతుకు వ్యర్థమే. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, మరి క్రీస్తు లేకుండా మనం బ్రతికితే ఆ ఈ లోకమునకు, లోకములో ఉన్నటువంటి దురాశలకు, లోకంలో ఉన్నటువంటి అపవిత్రతకు, లోకంలో ఉన్నటువంటి ఒక భయంకరమైనటువంటి నీచమైన కార్యములకు నా దేవుని బిడ్డలారా మనం లోబడటం కంటే చనిపోవటం మేలు. చనిపోయి దేవుని రాజ్యానికి వెళ్ళటం మేలు. చనిపోయి దేవుని యొక్క రాజ్యంను సంపాదించుకోవటం మేలు. అందుకని అంటున్నాడు భక్తుడు, చావైనా లాభమే. అంటే క్రీస్తు లేనటువంటి బ్రతుకు చావైనా లాభం. నా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ వాక్యంను బట్టి ఇదిగో మనము బ్రతకాలండి, క్రీస్తు కొరకు బ్రతకాలి, క్రీస్తు కొరకు జీవించాలి, క్రీస్తు కొరకే మనము ఈ లోకములో నిలబడాలి. అటువంటి నా దేవుని బిడ్డలారా జీవితాన్ని ప్రభు మనకు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఇదిగోనైనా ఈ రాత్రి ఈ యొక్క ఉదయకాలం మందు నా ప్రభా మీ యొక్క మాటలు వినటానికి నైనా మీరు ఇచ్చినటువంటి యొక్క అయా నా తండ్రి నా ప్రభా అయ్యా ఇదిగో విలువైనటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఎంతమంది అయితే ఈ మాటలు వినుచున్నారు నైనా మేము మమ్మల్ని అందరినీ నా ప్రభా అయ్యా ఇదిగో నా తండ్రి అయ్యా అయా నీ కొరకే నా తండ్రి మేము బ్రతికే రీతిగా నైనా మమ్మల్ని మీరు మార్చమని ప్రార్థిస్తున్నా. నిజమే నా ప్రభా, ఈ లోకంలో నా ప్రభా అయ్యా ఏవో ఏవో లాభాలు అనుకుంటున్నాము, కానీ నా ప్రభా నైనా అయ్యా అసలు నీ కొరకు బ్రతకటమే మాకు ధన్యమైనది నైనా. ఇటువంటి బ్రతుకును నైనా మీరు మాకు దయచేయమని అయా నీ చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.